ఎప్పుడూ ఒకేలాంటి టిఫిన్స్ తిని తిని బోరు కొట్టింటుంది కదా. దోశలు, ఇడ్లీలు, చపాతీలు, అన్నము ఇలాంటివి కాకుండా కొత్తగా హెల్తీగా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. బరువు తగ్గాలనుకున్న వారికి, డైట్లో ఉన్న వారికి, అలాగే హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసే వారికి చాలా బాగా నచ్చుతుంది. ఒక రెండు తిన్నారంటే చాలండి, ఆ రోజైతే ఆకలి అనేది వేయదు. బ్రేక్ఫాస్టు, స్నాక్సు, లంచు, డిన్నరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ముప్పావు కప్పు జొన్న పిండి లేదంటే బియ్య పిండి, అరకప్పు గోధుమ పిండి అయితే వేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసిన సోయాకు, అలాగే కొత్తిమీర తురుము, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ తరుగు కూడా వేసేసుకోవాలి. హాఫ్ టీ స్పూను కలోంజీ సీడ్సు, ఒక టీ స్పూను జీలకర్ర, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లని మంచి నువ్వులు, తెల్ల నువ్వులు అంటారు కదా అవి. మనం తినే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకొని, ఓమ ఉంటే వాము కూడా ఒక హాఫ్ టీ స్పూను వేసుకోండి. ఫ్లేవరు టేస్టు చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం వేసుకున్న ఈ మసాలాలన్నీ పిండిలోకి కలిసేలాగా చేతితో ఈ విధంగా బాగా నలుపుకుంటూ మిక్స్ చేసుకోండి. అంత బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి వేడి నీళ్ళు కొన్ని కొన్ని వేసేసుకుంటూ, వేడి నీళ్ళు వేసింటాం చేతితో అయితే కాలుతుంది కాబట్టి గరిటెతో ఇక్కడ చూపించిన విధంగా బాగా నిదానంగా కలుపుకోండి. ఆరోగ్యంకి అయితే చాలా మంచిదండి. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వారికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు పిల్లలు ఆకుకూరలు అంటే నచ్చరు. ఇలా వేసి చేసిచ్చామంటే వాళ్ళకే తెలియకుండా హెల్తీగా ఆకుకూరలను అయితే తినేస్తారు. వాళ్ళకి కావాల్సిన హెల్త్ కూడా వస్తుంది అన్నట్టు. నేనైతే ఈ విధంగా వారానికి ఒక్కసారైనా చేస్తూ ఉంటానండి. నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో పిల్లలకి, పెద్దలకి చాలా బాగా నచ్చుతుంది. చూసారు కదా, పిండి అయితే మొత్తం ఈ విధంగా బాగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనికైతే కన్సిస్టెన్సీ చూసుకోవాలి, మరీ లూజ్ చేసుకోకండి. ఈ విధంగా రావాలి చూడండి. ఇప్పుడు దీనికి కొంచెం ఒక టీ స్పూన్ అంత నూనె వేసేసుకొని ఈ పిండికి బాగా అప్లై చేసేసుకుందాం. పైన అనేది ఆరిపోకుండా అంతే సాఫ్ట్గా ఉండేలాగా హెల్ప్ అవుతుంది ఈ ఆయిల్ అప్లై చేయడం వల్ల. మీరు నూనె ప్లేస్లో కావాలంటే నెయ్యి కూడా వాడొచ్చు. బాగా ఈ విధంగా సాఫ్ట్గా కలిపిన తర్వాత మూత క్లోజ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే రెస్ట్ ఇద్దామండి. ఐదు నిమిషాలకి ఇంకా బాగా సాఫ్ట్గా అయి ఉంటుంది అన్నట్టు పిండి, మసాలాల్ని కూడా బాగా పట్టింటుంది. ఇప్పుడు ఇంకొక రెండు నిమిషాల పాటు ఈ విధంగా బాగా నీడి చేసేసుకొని కావలసిన సైజులో, అంటే మనకి ఈ రోటీస్ కానీ ఈ పరోటాస్ కానీ మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ఈ విధంగా బాల్స్ లాగా చేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా చేసుకోవడం వల్ల మనకి అన్ని పరోటాసు అంటే రోటీసు ఒకే సైజులో వస్తాయండి. టేస్ట్ అనేవి చాలా బాగా ఉంటాయి. పిల్లలకైతే చట్నీ కూడా అవసరం లేదు, అలాగే తినేస్తారన్నట్టు.
పీట మీద ఈ విధంగా ఒక ఆయిల్ షీటు లేదంటే బటర్ షీట్స్ ఉంటే లేదంటే అరటాకు ఉంటే ఒకటి వేసేసుకొని లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని ఒక్కొక్క ఉండ తీసేసుకొని ఇక్కడ చూపించిన విధంగా ఒత్తుకోవాలి. చాలా ఈజీగా సాఫ్ట్గా ఒత్తుకోవచ్చండి. ఇవైతే చేతికి అంటుకొని రాదు, అలాగే మనకి క్రాక్స్ కూడా రాకుండా చాలా బాగా సాఫ్ట్గా అయితే వస్తుంది. బాగా సాఫ్ట్గా మూవ్ అవుతుంది కూడా. ఎక్కువ ప్రెషర్ కూడా అవసరం లేదు. మెత్తగా నిదానంగా సాఫ్ట్గా ప్రెస్ చేసామంటే ఈ విధంగా వస్తుంది. మనకి కావలసినంత పల్చగా స్ప్రెడ్ చేసేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఈ సైజులో చేశాను అన్నట్టు. మీరు చూసిన బాల్స్కి ఈ సైజులో అయితే చేశాను. ఇప్పుడు దీన్నైతే పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత బ్రష్తో ఈ విధంగా ఆయిల్ అయితే బ్రషింగ్ చేసేద్దాం. అప్లై చేసేసి ఇప్పుడు మనం చేసిన ఈ రోటీ అయితే వేద్దామండి, మసాలా రోటీని. చూసారు కదా, ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలి. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. అప్పుడే మనకి లోపల వే మనం వేసుకున్న మసాలాలు కూడా బాగా కాలుతాయి, రోటీ కూడా బాగా టేస్టీగా వస్తుంది అన్నట్టు. మూత క్లోజ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు కాల్చుకున్న తర్వాత మళ్ళీ రెండో సైడ్కి టర్న్ చేసుకొని అటు సైడ్ కూడా ఇదే విధంగా లైట్గా నూనె అప్లై చేసుకొని రెండు వైపులా బాగా ఎర్రగా కాల్చుకున్నామంటే టేస్టీగా హెల్తీగా మనకి మసాలా రోటీ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇందులో వేసుకున్న అన్ని కూరగాయలు కాబట్టి ఆకుకూర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, సోయాకు, కొత్తిమీర ఇవన్నీ ఫ్లేవర్స్ తెలుస్తాయి. నువ్వులు, కలోంజీ సీడ్స్ వేయడం వల్ల చాలా బాగా టేస్టీగా వస్తాయి అన్నట్టు. బరువు తగ్గాలనుకున్న వారికి, డైట్లో ఉన్న వారికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇది బ్రేక్ఫాస్ట్ అనే కాదు, లంచ్, డిన్నరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. మరి నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ అయితే నాతో షేర్ చేసుకోండి. చట్నీ ఎలాంటి కర్రీస్తో అయినా నంచుకోవచ్చు అన్నట్టు. కావాలంటే చట్నీతో లేదంటే కర్రీస్తో. నెక్స్ట్ మళ్ళొక రెసిపీతో అయితే కలుద్దాం. Thank you for watching. Bye.